హలో, ఈరోజు నేను ఈ ప్రణీత అనే ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది కదా, దాని గురించి నేను మాట్లాడుతున్నా. ఆమె పరిస్థితి కూడా బాగలేదు, సరూర్ నగర్లో ఏదో హాస్పిటల్లో ఉంది అన్నారు. ఆమె ఏందంటే అసలు ఆమెకి వాళ్ళ హస్బెండ్ వాళ్ళిద్దరికీ సమ్ గొడవలు అవుతున్నాయి. చిన్న పాప ఉంది వాళ్ళకి. ఆమె ఫస్ట్ లవ్ మ్యారేజ్ చేసుకుందంట. లవ్ మ్యారేజ్ చేసుకున్నాక ఇంక గొడవలు స్టార్ట్ అయినాయి. అయితే ఈ మధ్య వీడియోలు కూడా అందులో చూపిస్తూనే ఉన్నారు, యూట్యూబ్లో, టీవీలలో, న్యూస్లో కూడా చూపిస్తున్నారు. వాళ్ళ మామ ఆమెను పట్టుకొని చేపట్టుకొని బయటికి లాగటం, వాళ్ళ అత్త ఎంకరేజ్ చేయటం, ఇవన్నీ అవుతున్నాయి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, సరే వాళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ గొడవలు ఉంటే వాళ్ళ మామ ఆమె చేపట్టుకొని లాగటం అనేది అది ఎందుకు చేశాడో మరి, ఆ ఇంట్లో ఉండొద్దు అనేసి అంటున్నారు అందరూ. ఆమె వద్దు, గైనకాలజిస్టు, ఆమె మంచిగానే బయటికి పోయి సంపాదించుకోవచ్చు, ఎందుకు అక్కడ ఉంది అని అంటారు. బయటికి పోయి ఆడోళ్ళు సంపాదించుకోవాలని బయటికి పోతే ఎట్లుందంటే పరిస్థితి బాగలేదు. ఈ డివోషనల్ ఏంది, క్యాటలిస్ట్ డివోషనల్ అంట అనే ఛానల్లో ఎస్పీ అనే ఆయన ఒక జర్నలిస్టు ఏమో ఎప్పుడు వీడియోలు వదులుతూ ఉంటాడు. ఆయన ఏమన్నాడంటే, ఆమె బయటికి వెళ్ళిపోయి సంపాదించుకొని బతకొచ్చు కదా, ఎందుకు అక్కడ వాళ్ళు పో పో అంటే కూడా అట్లనే ఉన్నారని ఆయన అంటున్నాడు. కొంతమంది ఏమో డైవర్స్ కేసారు, అయినా కూడా ఆమె ఎందుకు అట్లా ఉంది అది అని వాళ్ళు అంటున్నారు. కానీ డైవర్స్ కేసి ఎంత చదువుకున్నా ఎంత ఏదైనా కూడా బయటికి పోయి ఆడవాళ్ళు ఒక్కరే ఉంటున్నారంటే చుట్టుపక్కల ఎంత ఫేస్ చేస్తారో ఆ ఆడవాళ్ళు మీకు అది ఇండియా కదా, ఇండియాలో ఎట్లా చూస్తారు. ఇప్పుడు మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా, ఓ ఏంది ఇక్కడనే ఉన్నావు, మీ హస్బెండ్ ఏడి, మీరు వాళ్ళేరి, ఇట్లాంటి క్వశ్చన్స్ బోల్డ్ అని అరేజ్ అవుతుంటాయి. ఇంకోటి చిన్న పాప ఉంది, మా పాప ఉంది, మీకు వీళ్ళు ఉన్నారు, కాకపోతే ఏంది ఒకదానివే ఉన్నావు అని అట్లా అంటారు. సరే పోయి ఫ్యామిలీతో ఉందామంటే ఫ్యామిలీస్లో కూడా ఒకరి, ఎందుకంటే ఈ కొంత వయసు వచ్చాక పేరెంట్స్ వాళ్ళు వీళ్ళు ఎవరి తలనొప్పులు వాళ్ళకు ఉంటూనే ఉంటాయి. అది ఆడ పరిస్థితి. పోయి అవే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళతోటి ఉంటే ఆడ వాళ్ళు వదినలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, ఏమో వచ్చి ఆడ కూర్చోవటం అట్లా. ఇలా ఫేస్ చేయటం బోల్డ్ అని ఉంటాయి, అనటం ఈజీగా అంటారు, ఏంటి ఇక్కడనే ఉంది వెళ్ళిపోవచ్చు కదా అని. సమాజం యాక్సెప్ట్ చేసి అవును ఆమెకి ఏదో కష్టం వచ్చింది, వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వచ్చారు, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎందుకు అని ఊరుకోరు. ఒక్కరు ఎందుకున్నారు, మీరిద్దరు ఎందుకున్నారు, మీరు ఇదేంది, యూట్యూబుల్లోనే ఒక ఆమె ఆడామ కనిపిస్తే ఏది మీ ఫ్యామిలీని చూపించండి, మీ హస్బెండ్ని చూపించండి, మీ వాళ్ళని చూపించండి, వీళ్ళని చూపించండి అనుకుంటూ అడగటం ఇవన్నీ చేస్తుంటారు. మామూలుగా వాళ్ళు వీడియోలు చేస్తుంటారు, వాళ్ళకి అనవసరంగానే అట్లనే చేస్తున్నారు నేను చూసే చాలా వరకు. కాబట్టి it is చాలా డిఫికల్ట్ ఫర్ ఒక ఆడామ బయటకు పోయి ఒక్కటే ఉంటే ఇంక ఎవరు ఏమి ఎక్కువ ఇది లేకుండా ఉండటానికి. ఇంకోటేమో అది వాళ్ళ అత్త మామ పైన ఉంటారు, పైన ఉంటే వాళ్ళ అత్త మామ కింద ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం లేదు. మరి ఒకవేళ మళ్ళీ ఇద్దరు మంచిగానే అయిపోయి భార్యాభర్త బాగానే ఉంటే కనుక అంత మళ్ళీ మామూలుగానే ఉంటుంది కదా. అందుకే ఉంటే ఉండనియాల్సి ఉంటే ఒక చిన్న పిల్లని పెట్టుకుని ఆయన ఏమంటున్నాడు వాళ్ళ మామ, వాళ్ళకు వాళ్ళు చూసుకోవాలా అంటే ఆయనకు మనవరాలు కాదు. ఇప్పుడు ఆయనకు కూడా మా చిన్నమ్మాయి ఏం చేసిందని వాళ్ళు చూసుకోవాలా. ఇప్పుడు అట్లనే ఉంది పిల్లల్ని కానీ మరి వాళ్ళు చూసుకోవాలా, వాళ్ళు వీళ్ళు చూసుకోవాలా, మేము మాత్రం బయట తిరుగుతాం అని మగవాళ్ళు కూడా అట్లా ఉండకూడదు కదా. వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్ తీసుకోవాలి కదా పిల్లల దగ్గర. కానీ అట్లా లేదు. అందుకనే ఆయన ఎవరో ఎస్పీ అంట, ఆయన వెళ్ళిపోవచ్చు ఇది చెప్పటం చాలా ఈజీ, కానీ చేసే దగ్గరికి వస్తే వాళ్ళు ఎట్లాంటి పరిస్థితుల్లోంచి పోతున్నారు అనేది మనకి తెలియదు. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎట్లాంటి వెళ్తున్నారు, ఆమె డిప్రెషన్లో ఉంటుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వాళ్ళు హ్యాపీగా అట్లేం ఉండరు ఎవరు కూడా కదా. వాళ్ళు వాళ్ళ చిన్న పిల్ల, వాళ్ళకు హస్బెండ్ అది కూడా లవ్ మ్యారేజ్, వాళ్ళ హస్బెండ్ కూడా అట్లా వెళ్ళిపోవటం, వాళ్ళ అత్త వాళ్ళు ఆమెను ఇప్పుడు ఆమె బోళ్ళంత అనుభవిస్తుంటుంది, మెంటల్ టార్చర్గా చాలా ఉంటుంది. కాబట్టి కూర్చొని మనం బయట ఉండి ఆమె వెళ్ళిపోవచ్చు కదా ఏంటి ఇట్లా అనుకుంటే ఆమె ఆలోచనలు వాళ్ళవి వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదా. కాబట్టి వీడియో దాని గురించి మనం వీడియోలు చేసుకొని ఆమె వెళ్ళిపోకుండా ఏంటి అది ఇట్లా కుక్కలు అని ఏందో పెట్టారు కదా కింద, ఇది కూడా హెడ్డింగ్ కూడా. No, that is not a right thing. ఆయన వచ్చేసి నీ అభిప్రాయం మీరు చెప్తుండొచ్చు వెళ్ళిపోవచ్చు కదా అని, కానీ నా అభిప్రాయం మీరు మాట్లాడింది రాంగ్ అనిపిస్తుంది నాకు. ఇప్పుడు మీరు అభిప్రాయం ఆయన అభిప్రాయం ఆయన చెప్పుకున్నాడా వీళ్ళు అని, కానీ but I feel that is a wrong. కాబట్టి ఆ క్యాటలిస్ట్ డివోషనల్ మీరు మాట్లాడేటప్పుడు అటు ఇటు మాట్లాడండి, అటు ఇటు. మరి ఆయనేమో వెళ్ళిపోయాడు, హస్బెండ్ అంత పారిపోవాల్సిన అవసరమే ఉంది? హస్బెండ్ ఉండి అవును what is this ఏంది ఇది అనేసి మాట్లాడవచ్చు కదా. ఆయన పారిపోయి నేను పారిపోతున్నా నన్ను క్యాచ్ నేను అంత దొంగలాగా అట్లా పారిపోకూడదు. నిలబడి మగోడు మంచిగా నిలబడి ఏమవుతుంది ఏంది అని మాట్లాడుకొని సెటిల్ చేసుకోవాలి. కానీ హస్బెండ్ అట్లా పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అందుకే వీళ్ళేమో అత్త మామేమో తీసేయి నడు నడు అంటున్నారు. ఆమె డైవర్స్ కాలేదు కదా, she got right కదా ఆ ఇంట్లో ఉండటానికి. కాబట్టి మీరు ఈయనకి తెలియకుండా ఇది ఇట్లా వాళ్ళు వెళ్ళిపోవచ్చు కదా వీళ్ళు వెళ్ళిపోవచ్చు కదా అని ఇట్లాంటి ఉచిత సలహాలు ఇచ్చుకుంటూ కూర్చోవటం ఎందుకు? అది వాళ్ళ మధ్యలో ఏమవుతుందో ఎవరికి తెలియదు, క్లియర్గా తెలవదు కదా. ఆమె ఇప్పుడు ఏంది, ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసిందంట. ఆమె మరి అదంతా స్ట్రెయిన్ అంతా తీసుకోలేకపోయిందేమో ఆమె. అంటే కొంతమంది వీక్ బ్రెయిన్ ఉంటుంది, కొంతమంది స్ట్రాంగ్ ఉంటారు మెంటల్గా. కాబట్టి ఆమె స్ట్రాంగ్గా లేదేమో, ఆ స్ట్రాంగ్ లేకపోతే నేను చనిపోతా అన్నట్టుగానో లేకపోతే ఏదో వాళ్ళని అన్నట్టుగా ఆమె ఇవన్నీ చేస్తుంది. సో కాబట్టి don't judge. ఒక్క మనిషిని ఏదో ఒకటి చూసి ఇంక జడ్జ్ చేసి వెళ్ళిపోవచ్చు కదా వెళ్ళిపోవచ్చు కదా అంటే వెళ్ళిపోతే ఎట్లుంది బయట? వెళ్ళిపోతే మంచిగా ఉందా బయట? బయట ఎట్లా ఉన్నారు? ప్రపంచం లోకం ఎట్లుంది? ఒక్కరే భర్త చచ్చిపోయినా సింగిల్గా ఎవరైనా విడాకులు తీసుకొని ఆడవాళ్ళ ఇంట్లో ఒక్కరే ఉన్నా కూడా, ఒక్కరో ఇద్దరో ఇట్లా ఉన్నా కూడా పిల్లల్ని పెట్టుకొని వాళ్ళు అదేంది ఇదేంది ఇదైంది అదేంది ఇప్పుడు ఇవన్నీ చెప్తే ఇట్లంట ఇట్లంట అని వాళ్ళు మాట్లాడుకుంటారు. అట్లా ఉంది ఇక్కడ ప్రపంచం. So it's better don't judge. మాట్లాడితే బ్యాలెన్స్గా మాట్లాడాలా. ఇప్పుడు ఆయన కూడా ఎందుకు వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది? అందుకే ఉండనియాల్సి విడాకులు వచ్చేంతవరకు ఆ ఇల్లు ఖాళీగానే ఉంటుంది కదా. ఏముంది, తల్లి పిల్లలు ఉంటే, కూతురు ఉంటే ఎట్లయినా మనవరాలు వాళ్ళ మనవరాలే కదా, వేరే వాళ్ళ కూతురు కదా. మనవరాల కోసమని ఉంచామన్నట్టు ఉండాలి. వాళ్ళ మామ ఏమంటాడా, ఆమె ఎవరు వాళ్ళు చదువు వాళ్ళు చాక్కోవాలి అంతే. ఆమె అంటే ఆమె చాక్కోవాలంటే మరి తండ్రికి రెస్పాన్సిబిలిటీ లేదా? ఆ తండ్రికి రెస్పాన్సిబుల్గా ఉండాలి కదా. అరే నా కూతురు ఉంది, అవును నా కూతురు ఉంది కాబట్టి ఉండనియండి అనేది ఏమీ లేదు. వాళ్ళిద్దరు వెళ్ళిపోవాలా, వెళ్ళిపోయి ఎక్కడనో బతకాలా, నేను మాత్రం ఇక్కడ మంచిగా కూర్చొని ఉంటే సాధ్యమైతే ఇంకో పెళ్లి చేసుకొని తొందరలో ఉంటానంటే మరి ఆమె కూతుర్ని అంత ఆడవాళ్ళే భరించాల్సి వస్తుంది కదా. ఆ కూతుర్ని కూడా ఆమె చూసుకోవాలి ఇప్పుడు. అట్లయితుంది.